మీల్ మేకర్తో మసాలా కుర్మా ఈ విధంగా చేస్తే రైస్, పులావ్, చపాతీ ఇలా దేనిలోకైనా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈ కర్రీ వచ్చేసి చికెన్ మటన్తో రుచిలో పోటీ పడేలా ఉంటుందండి. ఈ మీల్ మేకర్నే సోయా చంక్స్ అని కూడా అంటారు. మరి ఈ మీల్ మేకర్తో మసాలా కుర్మాను ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు మీల్ మేకర్ను తీసుకోండి. ఇవి రెండు కప్పులు వచ్చేసి వంద గ్రాముల వరకు ఉంటుందండి. అలాగే ఒక ఐదారు ఎండుమిరపకాయలను కూడా వీటిల్లోనే వేసి వేడి నీళ్లు వేసుకోవాలి. మీరు తీసుకునే మిరపకాయలు కారంను బట్టి అలాగే మీ రుచిని బట్టి మిరపకాయలను అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఈ నీళ్లు మొత్తం మునిగేలాగా చూసుకోండి. మీల్ మేకర్ ఇంకా మిరపకాయలు కూడా కావాలంటే గరిటతో ఒకసారి కలుపుకోండి. తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక మూడు ఉల్లిపాయలను ఇలా పొడవుగా కట్ చేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇవి సగం వరకు ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక పది వరకు జీడిపప్పును యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఉల్లిపాయలు వచ్చేసి మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఈ మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకు పది నుండి పదిహేను నిమిషాల పాటు మీల్ మేకర్ వేడి నీళ్ళల్లో బాగా నానింది. ఇప్పుడు దీనిలో నుండి మిరపకాయలను తీసి పక్కన పెట్టేసి నీళ్ళన్నీ కూడా తీసేసేయాలి. తర్వాత కొద్దిగా చల్లారిన ఈ మీల్ మేకర్ను కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా వాటర్ మొత్తాన్ని కూడా దీనిలో నుండి పిండేసి ఈ మీల్ మేకర్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మీల్ మేకర్ మొత్తాన్ని కూడా వాటర్ తీసేసుకున్న తర్వాత మనం ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, ఇదే ఆయిల్లో ఈ మీల్ మేకర్ను కూడా యాడ్ చేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచుకుని ఈ మీల్ మేకర్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఇలా నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మీల్ మేకర్ను ఫ్రై చేయటం వలన మనకు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే పీస్ కూడా తినేటప్పుడు బాగుంటుంది. ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకుని వీటిని తీసి పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, జీడిపప్పులను మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీంతో పాటుగా మనం వేడి నీళ్ళల్లో ఉంచుకున్న ఈ మిరపకాయలను కూడా వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలను చిన్న ముక్కలుగా చేసుకుని ఈ పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. దీనిలోకి కొద్దిగా నీళ్లు వేసి ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. అవసరమైతే ఇంకాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి పేస్ట్ పట్టుకునేటప్పుడు. ఇంత ఫైన్ పేస్ట్ లాగా మీరు పట్టుకోండి. తర్వాత ఈ పేస్ట్ను పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదా ఈ మీల్ మేకర్ను మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. దీనిలోకి ఒక అరకప్పు వరకు పెరుగు, పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఉప్పు వచ్చేసి నేను రెండు స్పూన్ల వరకు యాడ్ చేస్తున్నానండి. మీ రుచికి తగినట్లుగా మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఒక స్పూన్ కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేయాలి. ఈ కాశ్మీరీ చిల్లీ పౌడర్ మనకు కారం తక్కువగా ఉంటుంది, కర్రీకు మంచి కలర్ను ఇస్తుంది. అలాగే ఒక స్పూను ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కసూరి మేతి అంటే ఎండబెట్టుకున్న మెంతికూర, దీంతోపాటు ఒక స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మీకు కాశ్మీరీ చిల్లీ పౌడర్ అవైలబుల్గా లేకపోయినట్లయితే రెగ్యులర్గా మనం వంటల్లోకి యూస్ చేసుకునే కారంనే వేసుకోండి. లేదా ముందుగా వేడి నీళ్ళలో మిరపకాయలు నానబెట్టుకుంటున్నాం కదా, వాటి క్వాంటిటీని పెంచుకున్నా సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్తో పాటు ఒక స్పూన్ బటర్ కూడా వేసి బటర్ మెల్ట్ అయిన తర్వాత దీనిలోకి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న మిల్ మేకర్ను యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు, రెండు యాలకులు, ఒక పలావ్ ఆకు ఉంటుంది కదా, ఈ ఆకును కూడా వేసుకోండి. మీరు కావాలంటే వీటిలన్నిటినీ మిల్ మేకర్ను మనం కలుపుకునేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. కలిపేసి స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఐదు నుండి పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అవసరమైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇలా పది నిమిషాల పాటు వీటిని కుక్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గ్రేవీ కోసం, ఈ పేస్ట్ను యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుని స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి దీనిలోకి ఒక గ్లాస్ వరకు వాటర్ను యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం వేసుకున్న వాటర్ సగం వరకు అయ్యేంత వరకు కూడా ఇలా కుక్ చేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుని మనకు ఈ కర్రీ దగ్గర పడినప్పుడు దీనిలోకి కొద్దిగా కొత్తిమీర, రెండు పచ్చిమిరపకాయలను కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఈ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక స్పూన్ బటర్ కూడా వేసుకుని మొత్తం కలిసేలాగా మరొకసారి కలుపుకుని స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మరెంతో గ్రేవీగా ఉండే meal maker masala kurma curry మనకు రెడీ అయిపోతుంది. ఈ కర్రీ వచ్చేసి మనకు రైస్, చపాతీ, పులావ్ ఇలా దేనిలోకైనా బాగుంటుందండి. ఈ కర్రీలోకి మనకు ఆయిల్ మనకు కాస్త ఎక్కువే పడుతుందండి. అలాగే బటర్ యాడ్ చేయటం వలన ఈ కర్రీకు మంచి టేస్ట్ అయితే వస్తుంది. మరి ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ mealmaker masala kurma recipe మీకు నచ్చితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.